హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలు అయితే రేపటి నుంచి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయో రావో కూడా క్లారిటీ అయితే నేను మీకు వీడియోలో ఇస్తాను. వీడియోని మీరు ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఒకవేళ వీడియోని స్కిప్ చేసుకుంటూ వెళ్తే మధ్యలో నేను కొన్ని కీ పాయింట్స్ అయితే చెప్తానండి. సో ఆ పాయింట్స్ వల్ల మీరు ఏమవుతుందంటే అవి మీరు మిస్ అయిపోతే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీరు పొందకుండా మీరైతే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా విషయం అయితే అర్థమవుతుంది. మీకు డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా మీరు ఒక అవగాహనకైతే వస్తారనమాట. సో కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున అనగా ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి పథకం పేరుతో ఫ్రీ బస్సునైతే మనకు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. రేపు సాయంత్రం మనకు విజయవాడలోని పిఎన్ బస్ స్టాండ్లో 5 గంటలకైతే మనకు లాంఛనంగా ప్రారంభిస్తారన్నమాట ఈ స్కీమ్ని. అనంతరం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క ఆధార్ కార్డులు చూపించుకొని జీరో టికెట్ అనేది తీసుకొని వాళ్ళు రేపటి నుంచి అయితే మనకు డైరెక్ట్గా ప్రయాణం అయితే సాధించవచ్చు. అయితే ఈ యొక్క ప్రయాణాల వల్ల ముఖ్యంగా నష్టపోయేటువంటి కేటగిరీ ఏదైనా ఉందంటే వాటిల్లో చాలా అంటే చాలా నష్టపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. వాటన్నిటిలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆటో డ్రైవర్లు భయంకరంగా నష్టపోతారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ట్యాక్సీ డ్రైవర్లు అట్లాంటి వాళ్ళు కూడా సో నష్టపోతారు అనమాట. మొత్తం మీద ఆటో డ్రైవర్ల మీద ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో మనకి ఏ విధంగా అయితే వాహనమిత్ర పథకం పేరుతో ఒక పథకం అయితే మనకు 10,000 రూపాయల చొప్పున లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చిందో, సో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ వల్ల ఎవరైతే నష్టపోతారో ఆటో డ్రైవర్లు, అట్లాంటి వారికి నష్టం అనేది కలిగించకుండా వారిని ఒక 10,000 రూపాయలు ఇచ్చి చేయూతనిచ్చి ఆదుకునే విధంగా అయితే ఒక పథకాన్ని అయితే మనకు రెడీ చేస్తుంది అనమాట. సో దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూస్తే, స్త్రీ శక్తి పథకం అమలుకు ముందే ఆటో డ్రైవర్లతో సమావేశం కావాలని సీఎం చంద్రబాబు మంత్రులను ఆదేశించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఆ ఆటో డ్రైవర్లు నష్టపోతారని వారి అభిప్రాయాలపై కూడా స్పందన తెలుసుకోవాలని ప్రకటించారు. డ్రైవర్లతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని తగిన సాయం చేయాలని పేర్కొన్నారు. ఫ్రీ బస్సు పథకం ప్రారంభోత్సవంలో మంత్రులందరూ కూడా పాల్గొనాలని, ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. ఏపీ ప్రభుత్వం వాహన డ్రైవర్లకు 10,000 రూపాయలను ఆర్థిక సాయం ఇస్తుంది. వాహనాలకు మెయింటెనెన్స్ ఖర్చులు, ఇన్సూరెన్సు, ఫిట్నెస్ సర్టిఫికేట్ వంటి డాక్యుమెంట్లు పొందడానికి ప్రభుత్వం డ్రైవర్లకు ఈ యొక్క ఆర్థిక సాయం అందిస్తుంది. ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ డ్రైవర్లకు కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపు చేస్తుంది. అయితే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే 18 ఏళ్లకు పైన వయసు కలిగినటువంటి డ్రైవర్లు మాత్రమే అర్హులైతే ఉంటారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం కలిగినటువంటి వారై ఉండాలి. అలాగే రేషన్ కార్డులో ఖచ్చితంగా పేరు అయితే ఉండాలి, డ్రైవర్ పేరు. ఇక పేద కుటుంబాలకు చెందిన వారికే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఈ స్కీమ్ ప్రయోజనం పొందాలని భావించే వారికి ఆటో లేదా ట్యాక్సీ అయితే ఉండాలి. ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది కలిగి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ కనుక మీకు లేకపోతే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇక మీకు అన్ని పేపర్లు కూడా మీకు ఫోర్సులు అయితే ఉండాలి. అంటే ఇన్సూరెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు. సో ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్గా ఫోర్స్లో ఉండాలి. పొల్యూషన్తో సహా క్లారిటీగా అయితే అన్నీ ఉండాలి. అయితే వీటికి సంబంధించి డాక్యుమెంట్స్లో కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డుతో పాటు డ్రైవింగ్ లైసెన్సు, తెల్ల రేషన్ కార్డు, అలాగే వెహికల్ పేపర్లు అంటే యజమాని అడ్రస్ పేరుతో ఉన్నటువంటి proofs, income certificate, bank account అంటే మనకు క్యాష్ టు ఇన్కమ్ అంటారు కదా, ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు రెడీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి మాత్రం ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. సో ఇదైతే మీరు రెడీ చేసుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు త్వరలో అనగా మనకు రేపటి రోజున ఈ యొక్క అఫీషియల్గా రిజిస్ట్రేషన్స్ అయితే మనకు ప్రారంభిస్తారు. ప్రారంభించిన అనంతరం మనకు ఈ నెల వినాయక చవితి కానుకగా డ్రైవర్ల ఖాతాల్లోకి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సిద్ధం చేసింది. దీనికి సంబంధించి బడ్జెట్ కూడా మనకు ప్రతిపాదించడం కోసం మనకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా అయితే మనకు ప్రకటించడం జరిగింది. టోటల్గా ఈ యొక్క ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 630 కోట్ల రూపాయలనైతే డ్రైవర్ల ఖాతాలలోకి ఒక్కొక్క డ్రైవర్కి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. సో మీకు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ని బేస్ చేసుకొని మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేది ప్రారంభించిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే డబ్బులు అనేది మీ ఖాతాలోకి వస్తాయి. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అప్డేట్ అనేది మీకు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వస్తూ ఉంటుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.